నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. ఏందబ్బా ఈయన ఇంతలాగా దాహం వేసేస్తుంది ఈయనకి దేవుని కోసం అంటే చెప్తాడు, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదను. ఈయనకి పాపం జబ్బు చేసింది. ఆ ముందు సంవత్సరం పండక్కి వెళ్ళాడు. నాలుగో చరణం, జనసమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకునగా నా ప్రాణము నాలో. ఆ పండక్కి యెరూషలేము వెళ్ళాం, ఎంతో సంతోషించాం. ఇప్పుడు జబ్బు చేసింది, వెళ్ళలేకపోతున్నాడు. నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణుంచు, మళ్ళీ పండగ వస్తుంది, ఈసారి వెళ్తావు. సో పండగ మిస్ అవుతున్నానని ఈయన బాధపడుతున్నాడు. అంటే ఏంటి, కొత్త బట్టలు మిస్ అవుతున్నానని కాదు, పండగ పప్పలు మిస్ అవుతున్నానని కాదు, ఏం మిస్ అవుతున్నానని బాధ ఈయనకి? జనసమూహముతో నేను మందిరమునకు వెళ్ళిన సంగతి జ్ఞాపకం వచ్చి నా ప్రాణం నీరైపోతుంది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నాను అని చెప్తున్నాడు. సో పండగ అంటే ఏదో బయట అన్నీ మారిపో. అంటే యోహాను సువార్త ఐదో అధ్యాయం పండగ దినాలే, కానీ ఆ కోనేరు దగ్గర, బెతెస్తా కోనేరు దగ్గర జనాలందరూ జబ్బులు వచ్చి అలా పడే ఉన్నారు. కొత్త సంవత్సరం వస్తుంది, హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటాం. హాస్పిటల్లో జనాలు ఏమన్నా హ్యాపీగా వచ్చేస్తారా బయటికి? మామూలే, డ్యూటీలు మామూలే, తలపోట్లు మామూలే, అన్నీ మామూలే. హ్యాపీ న్యూ ఇయర్ అని అప్పులోడు ఒకటో తారీఖున వస్తాడు ఇంటికి. హ్యాపీ న్యూ ఇయర్ మనము చెప్తాము, మళ్ళీ రాబాబు డబ్బులకి చెల్లించాల్సిన బిల్లులు ఇవన్నీ ఏమి క్యాన్సిల్ కావు, పరిస్థితులేం మారవు. కానీ దేవుని ప్రజలతో సంతోషించాలి, లేకపోతే అది పండుగ కాదు అనే విషయాన్ని మనము గమనించాలి.